అందరికీ నమస్తే అండి శవరాజకీయాలకు పెట్టింది పేరు జగన్మోహన్ రెడ్డి ఆ విషయం రాష్ట్రంలో ఎవరిని అడిగినా కానీ రాజకీయ పరిజ్ఞానం ఉన్న వ్యక్తులను ఎవరిని అడిగినా కానీ ఈజీగా చెప్పేస్తారు జగన్మోహన్ రెడ్డికి శవం కనబడితే నిమిషం ఆగడు ఏదో రకంగా కులం వేసి లేదంటే మతం వేసి అక్కడ శవరాజకీయాలు చేయాలనే ప్రయత్నం చేస్తాడు అయితే రాజకీయంగా అయినా లేదంటే కులపరంగా అయినా లేదంటే మతపరంగా అయినా ఇప్పుడు ఉదాహరణకి కందుకూరు ఘటన ఏం జరిగిందనేది అందరికీ తెలిసింది డైరెక్ట్గా ఆ మృతుడి భార్య ఎవరైతే ఉన్నారో స్వయంగా ఆవిడే చెప్పింది ఇది కులాల మధ్యన గొడవ కాదు దయచేసి కుల రాజకీయాలు చేయమక్కడే కులాన్ని తీసుకొచ్చి ఆపాదించమక్కండి ఇది రెండు కుటుంబాలకు సంబంధించిన గొడవ సరే ఏదో జరిగింది మొత్తానికి వాళ్ళు పర్సనల్గా లేదంటే లోపల ఏం జరిగిందో మనకు తెలియదు కానీ బయటికి జీవించే కోణం మాత్రం వేరేగా చెప్పుకుంటూ వచ్చారు సరే దాని కులానికి ఆపాదించేసి ఆ కులవల్లో ఉన్నారు ఈ కొలవులు ఉన్నారని చెప్పేసి మనం మాట్లాడుకోవడం చాలా తప్పది సాక్షిలో రాత్రి ఒక డెబ్బై పెట్టారు ఆ ఈశ్వర్ ఈశ్వర్గాడు మాట్లాడుతూ ఎంత కండ కావరం కావాలని చెప్పేసి అని అంటే కమ్మకులస్తులే కావాలని చెప్పేసి అని దా ప్లాన్ చేసి పక్కాగా స్కెచ్ చేసి చంపేశారు దాన్ని ప్రస్తుత ప్రభుత్వం కాపాడుతుందని చెప్పేసి అని మాట్లాడతారు ఒకసారి ఆడేమైనా మాట్లాడుతున్నాడు వినిపిస్తే ఈశ్వర్గాడే అధికారంలోకి వస్తే ఆ శవాల పక్కన కూర్చొని ప్రవచనాలు చెప్పాలి ప్రతిపక్షంలో ఉంటే ఎక్కడ శవం కనిపించినా వాలిపోవాలి అదే అధికారంలో ఉంటే శవాలతో రాజకీయాలు ఏంటి అని సుమతి శతకాలు చెప్పాలి ప్రతిపక్షంలో ఉంటే ఎక్కడ ఏ శవం కనిపించినా కులం రంగు పూసి నీతి జాతి లేని కోక పత్రికల్లో పెద్ద పెద్ద అక్షరాలతో అచయించాలి అదే అధికారంలో ఉంటే కుల దురహంకారంతో ఏంటి అని అదే నీతి జాతి లేని కుల పత్రికల్లో దిక్కుమారిన వార్తలు రాయించాలి ఇదే మన ఎల్లో సిద్ధాంతం అదే అదే జగన్మోహన్ రెడ్డి సిద్ధాంతం రా ఇప్పటి వరకు నీ చెప్పుకొచ్చిన డైలాగ్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి కరెక్ట్గా సూట్ అయిపోతాయి ఎవరిని అడిగినా చెప్తారు కావాలంటే ఒకసారి హిస్టరీ చూసుకో శవం కనపడితే పరిగెట్టుకెళ్ళి వాళ్ళు పోయేది జగన్మోహన్ రెడ్డి ఒక్కటే ఈ మధ్యకాలంలో ఆపేశాడు అంతే పది మంది తుప్పుకు చూసేస్తున్నారో అన్న శవం కనబడితేనే కానీ రాష్ట్రంలోకి అడుగు అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు అని చెప్పేసి అని పది మంది గడ్డెట్టినట్టున్నారు కానీ ఈ మధ్యకాలంలో రావట్లేదు కానీ లేకపోతే శవం కనబడిందంటే ఆ శవం దగ్గరికి వెళ్ళిపోయి పెద్ద పెద్ద డ్రామాలు ఇష్టంలో మీరు వాళ్ళెక్కడికి వచ్చి వీళ్ళు చెప్పుకుంటున్నారు గతంలో అలాంటి సంఘటనలు ఏదైనా జరిగినప్పుడు మీ పార్టీకి ఆపాదించు లేదంటే మీ కులం అంటే మీ కులం అంటే మీ కులం కాదు రేష్ వర్గా జగన్మోహన్ రెడ్డికి ఆపాదించు లేదంటే రెడ్డి కులస్తులకి ఆపాదించు ఎక్కడైనా ఎవరైనా రాసారా మన సాక్షి పత్రికలో రాస్తాం ఇప్పుడు ఏదైనా ఉదాహరణ చెప్తున్నా అంటే కించపరిచే ఉద్దేశం కాదు ఇప్పుడు నిందితుడు కానీ పోనీ నేరస్తుడు కమ్మ అనుకో వెనకతల చౌదరి అని పెడతాడు పేపర్లో సాక్షి పేపర్లో రాసేటప్పుడు ఆ పేరు వెనకతల చౌదరి అని రాస్తాడు ఒకవేళ ఎవరైనా రెడ్డీస్ ఉన్నారనుకోండి నిందితుల్లో ఎవరైనా రెడ్డీస్ ఉంటే వెనకతల తోక తగిలించడు రెడ్డి అని చెప్పి రాయుడు ఎందుకు రాయుడు మరి దాన్నేమనాలి ఇక నీతి జాతి అని చెప్పేసి అని మాట్లాడుతున్నావు కదా ఇంకా అసలు దాని గురించి ప్రస్తావన తెస్తే మీ ముఖానికి కానింటిని చుమ్మేసేయాలి నీకు సొంత బాబాయ్ నేసేసి సొంత పత్రికలో చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తి రక్త చరిత్ర అని రాసేసారు మరి మీకు అసలు నీతి జాతి లాంటిది ఏదైనా ఉందనాలా లేదనాలా లేదని అనాలా నన్ను అడిగితే నా దృష్టిలో మీరు అసలు మనుషులే కాదు ఏ రోజు నిజం మాట్లాడారని చెప్పేసి అని ఈ రోజు వచ్చి చెప్తున్నారు ఇక్కడ ఇంకా మాట్లాడుతున్నాను మాట్లాడుతాం అండి నుంచి ఆఖరికి అమాయకుడైన కాపు యువకుడు శాంతి లేని కొరపత్రికల్లో తిక్కుమారిన వార్తలు రాయించాలి ఇదే మన ఎల్లో సిద్ధాంతం అదే చిత్రమో గానీ వంగతి మోహనరంగా నుంచి ఆఖరికి అమాయకుడైన కాపు ఒకడు లక్ష్మీనాయుడి హత్య వరకు చంద్రబాబు నాయుడు జరుగుతుంటాయి ఒక జాతిని ఉన్న సమయంలో ఇలాంటి మున్మాదులకు ఎందుకు కలుగుతోంది అన్నది నువ్వు జర్నలిస్ట్ ఎలాగయో నాకు ఇవాళ అర్థం కాదురా నిజంగా చెప్తున్నా ప్రామిస్ గా ఎంత దిక్కువాల్సినవి ఎంత దిక్కువాల్సి అవటవి నువ్వు జర్నలిస్ట్ అటాక్ అయ్యేవి ఇవాళ కూడా మాకు అర్థం కాదు వంగమూ వంగవీటి రంగా గారి దగ్గర నుంచి ఏకంగా మన ఎవరైతే లక్ష్మీనాయుడు చనిపోయాడు అక్కడికి లింక్ వేసాడే ఇంకా డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు కమ్మ కులస్తులందరూ కలిసి కాపులు చంపేస్తున్నారని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు ఎవడో నమ్ముతాడా ఇప్పుడు నేరస్తుడికి కులవితే నాకు అర్థం కావట్లా ఆ లెక్కల లెక్క మీ పార్టీలో మెజారిటీ తొంభై శాతం అందరూ నేరస్తులే ఉంటారు మీ హయాంలో జరిగిన ఇలాంటి మాటలు ఏవైనా సరే మీ హయాంలో కూడా జరిగిన మీ ప్రభుత్వంలో కూడా జరుగుతూ ఉంటాయి సాధారణంగా ఎందుకు జరగవు చాలా సందర్భాల్లో మనం చూసాం వార్తాపత్రికల్లో మనం చూస్తూ ఉంటాం ఈ మధ్యన అది ఒక చిన్న ఫ్యాషన్ అయిపోయింది మాట ఏదైనా ఒక గొడవ జరిగిందంటే నేను ఇంతకుముందు నాలుగు రోజులు ఐదు రోజులు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు తర్వాత ఏదైనా ఒక శుభకార్యం వస్తే ఖచ్చితంగా మళ్ళీ కంపల్సరీగా మన బంధువే కాబట్టి అని చెప్పేసి మాట కలిపి బరే బాబు మా ఇంట్లో ఒక శుభకారం ఉందా రా అని చెప్పేసి అని సరే అని పిలిచి ఆ తర్వాత పాత గొడవలన్నీ మర్చిపోయేవారు కలిసి ఉండేవారు ఇవాళ పరిస్థితి లేదు పొద్దున్నో పొద్దు లెసిన్ కానించి పేపర్ ఓపెన్ చేసామంటే ఆ పేపర్లో మెజారిటీ ఈ మర్డర్ కేసులో ఉన్నాయి ఇవన్నీ కూడా ఒకరినొకరు కొట్టుకుని చచ్చిపోయారని చెప్పేస్తున్నాం లేదంటే వాడు ఈ చంపేసేటని వీడిల్లు అన్ని చంపేసాడని ఇవే ఉంటున్నాయి ఎక్కువగా అవే మనం చూస్తూ ఉన్నాం కానీ తీసుకొచ్చే కులాన్ని ఫుల్ వేసాడు అంతే ఎందుకు రా అంటే అక్కడ చంపిన వ్యక్తికి కమ్మ కాబట్టి ఇంకా కమ్మ కులాన్ని మొత్తానికి ఆపాదించేసి మనం మాట్లాడితే అయిపోతాయి ఇటుపక్క చనిపోయిన వ్యక్తి కాపు కాబట్టి ఇంకా రెండింటి మధ్య నుంచి ఎప్పటి నుంచో వైరం ఉంది కాబట్టి వైరం క్రియేట్ చేశారు కాబట్టి ఈ విధంగా కొట్టుకుంటారని చెప్పేసి అని ఈ విధంగా తొక్కేయాలని చెప్పి చూస్తారని చెప్పేసి అని ప్రచారం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇంకా దాన్ని తీసేసుకున్న లేదు ఇంకా ఇంకా మొదలెట్టేశాడు ఇంకా విశ్వ ప్రచారం మొదలెట్టేసాడు ఇంకా మల్స్ కానీ ఏమన్నా అంటే మళ్ళీ ఏడుతారు మమ్మల్ని అలా అంటున్నారు మమ్మల్ని ఎలా అంటున్నారు అని చెప్పేసి అని నిజంగా నీ ఇలాంటి వ్యక్తులు రాష్ట్రంలో జర్నలిస్టులుగా ఉన్నాడు మా దౌర్భాగ్యం నిజంగా నువ్వు జర్నలిస్ట్ అట్టగా ఇవాళ కూడా అర్థం వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయాలి నేరానికి కులాన్ని కట్టేసి మళ్ళీ కుల ప్రస్తావన తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలాంటి జరుగుతున్నాయి అంటే మీ హయాంలో అంతకంటే ఎక్కువ జరిగినాయి జరగలేదా ఇప్పుడు మీ ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేశాడు చేయలేదా ఏ చర్యలు తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అక్కడ దాకా ఎందుకు తన ఇంట్లో బాబాని వేసుకుని చంద్రబాబు నాయుడు గారిపోయి నెట్టేశారు మీరు ఒకటా రెండా చెప్పుకుంటా పోతే ఉన్నాయి అలాంటివన్నీ కూడా ఇది దిక్కుమలేదు తన అంతే నెల్లూరు జిల్లా ఈ నెల రెండున ఒక కాపు యువకుడి హత్య జరిగింది టిడిపి కార్యకర్త హరిశ్చంద్ర ప్రసాద్ చౌదరి తన వాదనతో ఢీకొట్టి మరి లక్ష్మీనాయుడిని దారుణంగా హత్య చేశాడు దాదాపు పదిహేను రోజుల పాటు ఈ ఘటన గాలివారగా మారకుండా టీడీపీ జాగ్రత్తపడింది కానీ కాపు సంఘాల ఆగ్రహంతో టీడీపీ ఎందుకు జాగ్రత్త పడుతురా దిగ్మల్ సావటి సన్హష్మి తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధం ప్రభుత్వానికి ఏం సంబంధం వాళ్ళు ఎందుకు జాగ్రత్తపడతారు వాళ్ళెందుకు జాగ్రత్త పడతారా నువ్వేం మాట్లాడుతున్నావు ఇక ఒక క్లారిటీ ఉందా అసలు పనికి మనం బోకేదో అనకూడదు అదే తిట్టకూడదు అంతే పనికి మల్లందరిలో జర్నలిస్టులు అయిపోయి విశ్లేషకుల పేరుతోటి శుభ్రంగా ఒక కులాన్ని ఆపాదించి చేయడం అంటే ఇదే పైగా ఈ దిక్కుమలుడు కూడా అమ్మాయి అనుకుంటా నాకు తెలియదు పోతే వీడు కూడా అమ్మాయి మళ్ళీ అనుకుంటున్నాను నేను అనుకోవడం అయితే ఇక్కడికి వచ్చి కుల ప్రస్తావన తీసుకొచ్చేస్తాడు గల కుల ప్రస్తావన తీసుకొచ్చి ప్రతి ప్రతిదీ విశ్లేషణ చేసుకుంటా పోవాలంటే రాష్ట్రంలో ఎవడో నిశించలేడు బతకలేడు వీళ్ళు ఎంతసేపు వీళ్ళ ఉద్దేశం ఏంటంటే రాష్ట్రం ఎప్పుడు కూడా తగలబడిపోతూ ఉండాలన్నమాట కొట్టుకు సత్తా ఉండాలి కొట్టుకుంటూ ఉండాలి ఆడు ఈడు ఈడు ఆడు కొట్టుకుంటూ ఉండాలి లేదంటే కుల ప్రస్తావంతో రగిలిపోతూ ఉండాలి కులాల మధ్యన కుంపలు పెట్టేస్తూ ఉండాలి పచ్చిగా చెప్పాలంటే ఇంకా రాష్ట్రంలో నీరు కాదు నిత్తులు పారాలన్నమాట వీళ్ళ దృష్టిలో వీళ్ళ అధికారంలో లేకపోతే ఇంక రాష్ట్రాన్ని ఆల్మోస్ట్ తగలపెట్టేస్తానికే ప్రయత్నం చేస్తారు ఎంతమంది చనిపోయినా పర్వాల అక్కడికి వెళ్ళి వాలిపోవాలి మనం ఇవాళ ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు కదా వీళ్ళు ప్రభుత్వం ఏ చేయించిందనో ప్రభుత్వం కప్పిపుచ్చేస్తుందనో లేదంటే తెలుగుదేశం పార్టీ అని ఇంకోటని ఇంకోటని మాట్లాడుతున్నారు కదండి మీరు మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయండి ఆ మృతుడు భార్య చేత మాట్లాడించే ప్రయత్నం చేయండి డైరెక్ట్గా ఆవిడే చెప్తుంది కదా వాళ్ళు చెప్తున్నారు ఇది కుల ప్రస్తావన తీసుకురామ్మాకండి ఇది కులాలకు సంబంధం లేదు నీచ రాజకీయాలు చేయొద్దు దయచేసి వాళ్ళిద్దరూ కూడా స్నేహితులు చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన వ్యక్తులు మొత్తానికి ఎక్కడ చూడిందో మనకు తెలియదు ఇక్కడ నేను కూడా మాటలు మాట్లాడేయచ్చు అలా జరిగింది ఎలా జరిగింది అని కానీ నేను వెళ్ళలేదు మాట్లాడలేదు గ్రౌండ్లో అంటే అక్కడ ఏం జరిగిందనేది మనకి తెలియదు వస్తున్న వార్తా కథనాల ప్రకారం ఆ మృతుడు భార్య దాని ప్రకారం మాట్లాడగలుగుతాం కానీ లేనిపోయిన కథలు ఇక్కడ మనం అనలేం కదా అదే కాస్త రియాలిటీలోకి రండి మరీ దిక్మల్ ఏం విద్య విశ్లేషణ దిక్మల్ విశ్లేషణ కాకపోతే ఈ కులాల మధ్యన కొంపట పెట్టే ప్రయత్నాలు మానేస్తే బాగుంటుందండి జగన్మోహన్ రెడ్డి గారికి మా యొక్క చిన్న రిక్వెస్ట్ ఇది మీ సాక్షి టీవీలో ఉదయం లేచిన కానించి పడుకునేంతవరకు కూడా ఈ కులాల మధ్యన చిచ్చు పెట్టాలి మతాల మధ్యన చిచ్చు పెట్టాలి ఏదో రకంగా రాజకీయంగా మనం లబ్ధి పొందాలి ఇవే తడుతూ ఉంటాయి డిబేట్లు అన్నీ కూడా ఇవి తగ్గిస్తే బాగుంటుంది ఎందుకంటే జనాలు అంత అయికుల తెలీదా గూగుల్ అట్ట కొడితే వస్తుంది దానివల్ల మీకు ఇప్పుడు పదకొండు ఉన్నాయి కదా నెక్స్ట్ టైం ఎన్నికలకి ఆ పదకొండు కూడా ఉండి గుర్తుపెట్టుకుంటు బాగా